ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలను, ముఖ్యంగా యూరియా దొరకక రైతులు ఇబ్బంది పడుతున్న అంశాన్ని ప్రధానంగా తీసుకొని ఇవాళ అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై అన్ని ఆర్డీఓ ఆఫీసులు ఎదుట నిరసన తెలియచేస్తూ ఆ తర్వాత వారికి ఒక వినతి పత్రాన్ని అందజేసేటటువంటి కార్యక్రమం ఇవాళ జరగబోతా ఉంది. ఇంకొద్ది క్షణాల్లో ప్రారంభం కాబోతా ఉంది. దీనిలో మరి రాత్రి నుంచి చాలా విచిత్రమైనటువంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రాత్రి పన్నెండు నలభై నిమిషాలకు రెండు జీపుల్లో పోలీసులు రావడం జరిగింది. పోలీసులు వచ్చి మా ఇంటి డోర్ కొట్టారు. సరే, నా వైఫు నా గ్రాండ్ చిల్డ్రను కంగారు పడుతూ నన్ను నిద్రలేపారు, పోలీసులు వచ్చారండి అని. అంటే వారి ఉద్దేశం ఏంటంటే, ఎంత భయపడ్డారంటే, ఇక పోలీసులు రెండు వ్యానుల్లో వచ్చారు కాబట్టి నన్ను ఇక తీసుకువెళ్ళిపోయి అరెస్ట్ చేస్తారు అనేటువంటి భయం వాళ్ళు వ్యక్తం చేశారు. వెంటనే నిద్రపోతున్నటువంటి నేను లేచి, నేను షార్ట్లో ఉన్నా, షార్ట్లోనే వచ్చి డోర్ తీసి ఎందుకు వచ్చారో అని అడిగాను. నోటీస్ ఇవ్వడానికి వచ్చాము అన్నారు. ఎంత అయింది టైం అంటే పన్నెండు నలభై అయింది. ఇంతమంది వచ్చారేంటి అని అన్నాను.
వచ్చేస్తున్నా వస్తున్నారు ఇంకో పది నిమిషాల్లో.
పట్టాపురం పోలీసులు ఇంకా కొన్ని స్టేషన్స్ మరి ఏంటో నాకు అర్థం కాల. ఈ నైట్ టైంలో don't disturb మీ, మీరు ఉదయం రండి వెళ్ళండి అని చెప్పి పంపించాను.
సరే కానీ ఇప్పుడు ఉండవు, అది కూడా తీయి, నేను వచ్చేదాకా తీయి.
మళ్ళీ పొద్దున్నే ఒక లేడీ కానిస్ట్ లేడీ ఏఎస్ఐ వచ్చి సరే నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ ఏంటో పరిశీలిస్తాను, అది వేరే అంశం.
ఇంకా పది నిమిషాలు పట్టింది, తొమ్మిది ఇంకా ఖచ్చితంగా పది.
ఇక్కడ అభ్యంతరకరమైన అంశం ఏంటంటే, మేము రైతుల పక్షాన పోరు చేస్తూ ఉంటే మీరు దాన్ని డిస్టర్బ్ చేయటం కోసమో లేకపోతే లీగల్గా నోటీసులు ఇవ్వటం కోసమో అర్ధరాత్రి పన్నెండు నలభైకి రావడం పోలీసులు సమంజసమేనా? ఒక నివసిస్తున్నటువంటి హౌస్లో పిల్లలు ఉంటారు, లేడీస్ ఉంటారు, పన్నెండు నలభైకి రావాల్సిన అవసరం ఏంటి? ఉదయం రావచ్చు, లేదా నిన్న సాయంత్రం తొమ్మిది గంటల లోపు రావచ్చు. ఎందుకు వస్తున్నారు మీరు? పోలీసులకి ఇది ధర్మమా, చట్టమా? అర్ధరాత్రి పూట దొంగల్లాగా ఎందుకు వస్తున్నారని అడుగుతా ఉన్నా. కమాన్ రండి, పగలు రండి, ఇవ్వండి నోటీసులు, లేదా సాయంత్రం ఎనిమిది తొమ్మిది రాత్రి ఎనిమిది గంటలు తొమ్మిది గంటల లోపు రండి. అర్ధరాత్రి పూట పన్నెండు నలభై నిమిషాలకు మీరు వస్తున్నారంటే మీరు భయపెట్టాలని వస్తున్నారా? ఇంట్లో వాళ్ళని నేనులాగా భయపడిన అనుకోండి. నేను చాలా సందర్భాల్లో చెప్పా, నన్ను అరెస్ట్ చేయదలుచుకున్నా, నోటీస్ ఇవ్వదలుచుకున్నా మీరు రావాల్సిన అవసరం లేదు. You call me, I will come to police station. నేను I'm a law abiding citizen, law abiding citizen నేను. కాబట్టి మీరు నోటీస్ ఇచ్చినా తీసుకుంటాను, లేదా అరెస్ట్ చేసినా అరెస్ట్ అవుతాను. దాన్ని ఒక ప్రొసీజర్ ప్రకారం ఇబ్బంది లేని పద్ధతుల్లో, ప్రజాస్వామ్య పద్ధతుల్లో, చట్ట ప్రకారం మీరు చేయాలి తప్ప అర్ధరాత్రి పూట వచ్చి తలుపులు కొట్టి గందరగోళం చేసేటటువంటి పరిస్థితి చేయటం అనేది సమంజసం కాదని కూడా ఈ సందర్భంగా చెబుతున్నా. మీరు చట్ట వ్యతిరేకంగా ప్రవర్తన చేస్తున్నారు పోలీసు వారు. ఏదో లోకేష్ చెప్పాడనో చంద్రబాబు చెప్పాడనో మమ్మల్ని బెదిరించడం కోసమో మా కుటుంబ సభ్యుల్ని బెదిరించడం కోసమో మీరు ఈ విధంగా అరాచకంగా ప్రవర్తిస్తే మాత్రం మేము చూస్తూ సహిస్తూ ఊరుకోమని మనవి చేస్తున్నాం. పోలీసులు ఏమై పైనుంచి దిగి వచ్చిన వాళ్ళు ఏం కాదు. పోలీసులు ఒక చట్టబద్ధంగా లా అండ్ ఆర్డర్ని కాపాడవలసిన వారు. లా అండ్ ఆర్డర్ని కాపాడండి. మీ లా అండ్ ఆర్డర్ని కాపాడటానికి మేము సహకరిస్తాం, అంతే తప్ప మేము ఉద్యమాలు చేస్తుంటేనో నిరసనలు చేస్తుంటేనో ఈ టైంలో వచ్చి నోటీస్ ఇచ్చి రాత్రి అర్ధరాత్రి కూడా వచ్చి నోటీస్ ఇచ్చి మీరు ఆపేయమంటే మేము ఆల్రెడీ ఆల్రెడీ ప్రిపేర్డ్ ఎవ్రీథింగ్. అందరికీ రైతు పోరుకు సంబంధించి, అన్నదాత పోరుకు సంబంధించి అందరినీ మేము ఇన్ఫామ్ చేసాం. అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళు బయలుదేరుతూ ఉన్నారు. ఈ సమయంలో వచ్చి మీరు చేయటం, రాత్రి మేము టెంట్ వేస్తే ఆ టెంట్ పీకాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏంటిది? పోలీసులు టెంటులు పీకటమా, ఫ్లెక్సీలు పీకటమా? మేము వైలేట్ చేసాం అనుకుంటే చట్టంలో ప్రకారం కేసులు పెట్టండి, we can face it. మేము వేసిన టెంటుల్ని, మేము వేసిన ఫ్లెక్సీల్ని పోలీసు వాళ్ళు స్వయంగా పీకుతున్నారే, that is not your duty. Police వారు లా అండ్ ఆర్డర్ కాపాడవలసినటువంటి డ్యూటీ తప్ప మేము కట్టిన ఫ్లెక్సీలు పీకటమో, మేము కట్టిన టెంటులు పీకటమో, that is not your duty. మీరు లా అండ్ ఆర్డర్ కాపాడండి. ఒక బాధ్యత కలిగినటువంటి పౌరులుగా, ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఒక రాజకీయ పార్టీగా, ఒక మాజీ మంత్రిగా మేము ఏదైనా చేస్తే మా మీద కేసు పెట్టండి అబ్బా, will face in to the court. కోర్టులో మేము దాన్ని తేల్చుకుంటాం తప్ప మీరు వచ్చి మా టెంటులు బీగటం, మీరు వచ్చి మా ఇంటి డోర్లు కొట్టడం not at all correct. చెప్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్ వారికి గట్టిగా చెప్తున్నా, చెప్పటం కాదు హెచ్చరిస్తున్నా. మీరు ఈ రకంగా చేస్తే మేము ఊరుకోం. న్యాయస్థానాలు
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.